ఇంతకీ వేదం ఏం చెప్పింది? వేదం ఏం చెప్పింది? ఆగమశాస్త్రం ఏం చెప్పింది? ప్రతిదినము దేవాలయానికి వచ్చి నన్ను పూజించే నా భక్తులు ఏ కారణం చేతనైనా ఒకరోజు దేవాలయానికి రాకపోతే, రోజు వచ్చే నా భక్తుడు ఈ రోజు దేవాలయానికి ఎందుకు రాలేదా అని దేవుడే దేవాలయం నుండి బయలుదేరి భక్తులు ఇంటికి వచ్చి పరామర్శిస్తాడని దేవుడి గురించి చెబితే, ప్రత్యక్షంగా ప్రాణంతో ఉండే దేవుడిని దేవాలయంలో పెట్టుకుని ప్రాణంతో ఉండే దేవుడిని దర్శించలేక, వీక్షించలేక, కాక్షించలేక, దేవుడికి మొక్కలేక, దేవుడిని చూసుకోలేక, దేవుడికి దగ్గర కాలేక, లేని కష్టాన్ని కొని తెచ్చుకున్న కష్టాన్ని నెత్తి మీద నువ్వే వేసి కొట్టుకుని నిన్న మాత్రం దేవుడి మీద పెడుతున్నావు అంటే నీ సంగతి ఏంది? అవునా కాదా? అవునా కాదా? అందుకని రోజు దేవాలయం పోవాలా వద్దా? వారం వారం కుటుంబంతో పోవాలా వద్దా? చిన్నపిల్లలు దేవాలయం తీసుకుపోవాలా వద్దా? పిల్లలకి రాముడి గురించి చెప్పాలా వద్దా? కృష్ణుడి గురించి చెప్పాలా వద్దా? ఆడపిల్లలు ఎట్లుండాలో ఆడపిల్లలు చెప్పాలా వద్దా? మగపిల్లలకి ఎట్లుండాలో మగపిల్లలకి చెప్పాలా వద్దా? మీరు చెప్పట్లేదు కదా. హాస్టల్లో వేసుకుని కోళ్ళ ఫారంలో పెరిగే కోళ్ళకి హాస్టల్లో పెరిగి మీ పిల్లలకి ఏమైనా తేడా ఉందా? ఏమీ లేదు. కోళ్ళ ఫారంలో కోళ్ళు గుడ్డు పెట్టు, హాస్టల్లో పెరిగిన మూడు ముద్ద పెట్టరు. మీ బతుకు బస్ స్టాండింగే, మధ్యాహ్న భోజన పథకమే, చివరికి మిమ్మల్ని వృద్ధాశ్రమంలో వేసేస్తారు. చిన్నప్పటి నుంచి మీరు ఫీజులు కట్టారు, పెద్ద అయిన తర్వాత మేము ఫీజులు కడతాం, అప్పుడు మీరు చూసారా, ఇప్పుడు మేము చూడడానికి అని. మీరు ఇప్పుడు చూడకండి, అప్పుడు వాళ్ళు చూడరు, అయిపోయింది ఆట. అవునా? ఇప్పుడు కొత్తగా ఇంకొక పథకం వచ్చింది భారతదేశంలో, తెలుసా? తెలుసా? డింక్. ఏంటి? డింక్. డింక్ అంటే ఏంటో తెలుసా? Dual income, no children. మొగుడు పెళ్ళాం సంపాదించుకుందాం, నువ్వు సంపాదించు, నేను సంపాదిద్దాం, ఇద్దరం ఎంజాయ్ చేద్దాం, పిల్లలు వద్దు, హ్యాపీ ఎంజాయ్, చచ్చిపోదాం. అయిపోయింది. ఇప్పుడు పిల్లలు అయినా క్లాసులు పెట్టి మన ఆశ్రమాలు ఉన్న ఆశ్రమాలకు వచ్చేవాడు మూడు రకాలు ఉంటారు. చెప్పేదే వద్దా? చెప్పేదే నీదేం పోయింది, చెప్పేది నేను కదా. అది వినాలి కదా. మీరు వింటుంటే తలూపుతుంటే, నవ్వుతుంటే, చప్పట్లు కొడుతుంటే వింటున్నారు కదా చెప్పొచ్చు. బెల్లం తిన్న రాయిలాగా ఇట్టే ఉంటుంది. విన్నట్టా వినట్టా ఏం చేయాలి? మీ క్రమశిక్షణ మాకు బాగా ఇబ్బందిగా ఉంది, బాగా ఎక్కువైపోయింది క్రమశిక్షణ మీకు. అర్థమైందా? ఒక ఆమె వచ్చింది, వాళ్ళ ఆయన కూడా వచ్చాడు. ఎప్పటిలాగే ఆయన మౌనంగా పక్కన కూర్చున్నాడు. ఈ మాత్రం కాళ్ళ మీద తలపెట్టింది, ఏడుస్తున్నది, నీళ్లు కారుతున్నాయి, కాళ్ళు తుడుస్తున్నాయి. అమ్మా ఏంది సంగతి అడిగా. నాయనా నా కొడుకు పెళ్లి కాలే అన్నది. అమ్మా నీ కొడుకు వయసు ఎంత అన్న. జస్ట్ మొన్నే 42 దాటే అన్న.
జస్ట్ మొన్నే 42 దాటి. అర్థమైందా? 40 ఏళ్ళకి పూర్వకాలంలో తాత అయ్యేవాడు. 20 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే 20 ఏళ్ళకి తాత, అవునా? వీడు పెళ్లి చేసుకునేది ఎప్పుడు, పిల్లలు పుట్టేది ఎప్పుడు? వాడు 20 వచ్చా, వీడికి 60 వచ్చా, 50కి షుగర్ వచ్చా, 50కి హార్ట్ అటాక్ వచ్చా, ఉంటాడో పోతాడో తెలీదు. అవునా కదా? పెళ్లి చేసుకోరా, నీ సెటిల్ కావాలా? పెళ్లి చేసుకోరా, సెటిల్ కావాలా? సెటిల్ కాకపోతే నీ లైఫ్ సెటిల్ అయిపోయా. అవునా? ఇది మొదటి రకం. రెండో రకం, పెళ్లి చేస్తే అయిపోయా, మళ్ళీ 2 ఏళ్ల తర్వాత వస్తే మాకు పిల్లలు పుట్టలే, పిల్లలు పుట్టలే, పిల్లలు పుట్టలే. సరే, దానికి కూడా ఏదో అది చేసుకోండి, ఆ దానం ఇదే, ఆ దేవుడికి పూజ చేసుకోండి, ఇదిగో ఆత్రేయపురం పోండి, మోపిదేవి పోండి, ఏదో చెప్తాం, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోండి చెప్తాం, పిల్లలు పుడతారు. మళ్ళీ 3 ఏళ్ళకి వస్తారు, మళ్ళీ ఏమైందమ్మా, మీరు చెప్తే పెళ్లి చేసుకున్నాం, మీరు చెప్తే పిల్లలు కన్నాం, ఇప్పుడు ఏం చేయాలమ్మా? వీళ్ళు నా మాట వినట్లేదు, నేనేం చేసేది? కొడుకు మాట వినకపోయా, కూతురు మాట వినకపోయా, ఏం చేయాలి? కొడుకు కూతురు మాట వినాలంటే రోజుకు 6 సీరియళ్ళు చూస్తే వినే, మీ మాట వినే పిల్లలు పుట్టరు. సీరియల్లో ఉండే పాత్రలు కక్ష, కార్పణ్యం, ఈర్ష్య, అసూయ, ద్వేషం, చాడీలు, కొంపకొల్చడం, మామను చంపేదట్ట, అత్తను చంపేదట్ట, మొగుడు చంపేదట్ట, పెళ్ళాన్ని చంపేదట్ట, ఇంట్లో ఉన్న అందరూ చంపేది చచ్చిపోయేదట్ట. అప్పుడే విజయ్ స్కూటర్ ఎక్కి ఆఫీసుకు పోయినాడు, అప్పుడే రఘు స్కూటర్ వేసుకుని ఇంట్లోకి వచ్చాడు. ఈ సీరియల్ చూసేదే? ఇదే నా కాపురమా? ఇదే నా సంసారమా? ఇదే నా నేర్చుకునేది? ఇదే నా చూడాల్సింది? అవునా కాదా? మీ మతి అంతా గతి అంతా మీరు ఏదో చూస్తున్నారో అదే మొత్తం అంతా బిడ్డల రూపంలో బయటకు వస్తున్నది. వాళ్ళ ఆలోచనలు అవుతున్నాయి, ఆచరణ అవుతున్నది. అందుకనే సమాజం పతనమైపోతూ ఉన్నది. అవునా కాదా? అవునా కాదా? 50 ఏళ్ల క్రితం రికార్డింగ్ డ్యాన్సు ఊరు బయట వేసేవాళ్ళు, రాములవారి ఉత్సవం ఊళ్ళో చేసేవాళ్ళు. ఇప్పుడు రాములవారి ఉత్సవం ఊరు బయట చేస్తున్నారు, రికార్డింగ్ డ్యాన్స్ ఊళ్ళో చేస్తున్నారు. అప్పుడు నా యూత్ ఎవరైనా పోయి, మగపిల్లలు ఎవరైనా పోయి వాళ్ళు రికార్డింగ్ డ్యాన్స్ చూసేది. మీకు ఒక సంగతి తెలుసా? నడి బజారులో, నట్టనడి ఊర్లో, ఊరు మధ్యలో రికార్డింగ్ డ్యాన్స్ పెడితే మొదటి 5 వరుసలు కూర్చో ఉండేదంతా ఆడోళ్ళే. మగవాళ్ళంతా వెనక్కి కూర్చొని చూస్తున్నారు. చూడొచ్చా? ఆడవాళ్ళు రికార్డింగ్ డ్యాన్స్ చూసే స్థాయికి ఎప్పుడు దిగజారిపోయారు? అంత దారుణమైనటువంటి వ్యక్తిత్వం ఎందుకు ఆడవాళ్ళలో వచ్చింది? సాటి స్త్రీ బట్టలు ఊడేసి నాట్యం చేస్తుంటే అటువంటి దిక్కుమాలిన దృశ్యం చూసే స్థాయికి ఈ హిందూ సమాజం దిగజారిపోయిందంటే దీన్ని వెంకటేశ్వర స్వామి కాపాడగలడా? శ్రీరాముడు కాపాడగలడా? బోటక బ్రహ్మచారి ఆంజనేయ స్వామి ఊర్లో ఉంటాడా, పారిపోతాడా? చెప్పండి, చెప్పండి. దిగజారింది ఎవరు? మారిపోయింది ఎవరు? పతనమైంది ఎవరు? మనకు రాక్షస గుణాలు వచ్చి మన కడుపులో సీతాదేవి పుట్టాలి కోరుకుంటావా? సావిత్రిదేవి పుట్టాలి కోరుకుంటావా? ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టాలి కోరుకుంటావా? ఆలోచనంత దరిద్రం, ఆలోచనంత పాపం.
అవునా కాదా? అవునా కాదా? దేవుడు నీకు నిజం చెప్పండి. అవునా? మారేదెప్పుడు? మారవా? పవిత్రమైన ఆలోచనలు రావా? భక్తి ఆలోచనలు రావా? నేను గ్రామాల్లో తిరుగుతుంటాను కాబట్టి గ్రామంలో నా కంటితో ఏం చూసినా అది చూసి నేను చెప్తున్నా. నేనన్నా అసత్యం చెప్పానా? 30 ఏళ్ల క్రితం ఎక్కడైనా ఆడవాళ్ళు కిటికీ మోసంలో నుంచి ఇంట్లో కూర్చొని చూసేవాళ్ళు రికార్డింగ్ డ్యాన్స్. మళ్ళీ సిగ్గుతో తలుపు వేసుకొని లోపలికి పోయేవాళ్ళు. ఆ సమాజాన్ని నేను చూచా. ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్స్ వేయకపోతే చందా ఎక్కువ మొగుడు చెప్తున్నారు, రికార్డింగ్ డ్యాన్స్ పెట్టింది అది.
బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఏమన్నా దిగండి అమ్మా. ఏమన్నా ఎందుకు ఎక్కేసారు మీరు అందరూ? ఈ రోజు ఒకసారి బాగా రండి, రండి. ఒకసారి శ్రీనివాస్ గారు రండి. ఏమండి దిగండి. మీరు ఎందుకు ఎక్కుతున్నారు? ఒకసారి మురళి మన దగ్గర ఉన్నారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.